అయితే ఇవాళ అంబేద్కర్ గారి జయంతి అంటే మొత్తం భారతదేశం మొత్తం మీదలో కూడా కుల మతాలకు అతీతంగా ఒక పండుగ జరుపుకో జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఎందుకు జరుగుతూ ఉన్నది ఇట్లా? అంబేద్కర్ గారు ఎవరో కొంతమందికి చెందిన వ్యక్తి కాదు. అంబేద్కర్ గారు అందరివాడు. రాజ్యాంగం కూడా ఎవరో కొంతమంది వ్యక్తుల కోసం రాసింది కాదు. మొత్తం భారతదేశంలో ఉన్న ప్రజలందరి హక్కుల కోసం రాసినటువంటిది రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకు వారికి వారి అభ్యున్నతి కోసం, వారు రాబోయే రోజుల్లో వారికి ఏం నష్టం జరుగుతుంది, జరగచ్చు అని ఊహించి వారికి కూడా సమాన అవకాశాలు ఈ సమాజంలో రావాలి ఆ రోజే ఊహించి ఆ రాజ్యాంగంలో పొందుపరిచారు. అయితే పంతొమ్మిది వందల నలభై యాభై ప్రాంతాల్లో ఈ రాజ్యాంగం రాసేటప్పుడు అప్పుడు ఏమి ఒక వంద సంవత్సరాల్లో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతల వల్ల, ఈ సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతల వల్ల, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల వల్ల బడుగులకు బలహీన వర్గాలకు ఏం నష్టం జరుగుతుంది అని అప్పుడే ఊహించి ఆ నష్టం జరగకుండా ఉండటానికి ఈ భారతదేశ రాజ్యాంగంలో ఒక ప్రొవిజన్ ఉండాలి, ప్రత్యేకంగా హక్కులు పొందుపరచబడాలి అని చెప్పి ఊహించి రాసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అయితే రాయడం ఒకటే సరిపోదు, ఆ రాసిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి పార్లమెంటును కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి రాజ్యాంగ కమిటీ కావచ్చు, వాళ్ళందరినీ ఒప్పియడం కూడా ఆ రోజున్న పరిస్థితుల్లో, ఆ రోజు ఇంతకంటే ఎక్కువ ఫ్యూడల్ సామ్రాజ్యం ఉండే, ఇంతకంటే ఎక్కువ అణచివేతలు ఉండే, ఇంతకంటే ఎక్కువ అస్పృశ్యతలు ఉండే, అంటరానితనం ఉండే. ఆ ఉన్న సందర్భంలో ఆ రోజుల్లో వాళ్ళందరినీ ఒప్పియడం అనేది పెద్ద టాస్క్. సరే, రాయడం ఓ నలుగురిని కూర్చోబెట్టుకోవచ్చు, సూచనలు తీసుకోవచ్చు, నిపుణుల్ని కూర్చోబెట్టుకోవచ్చు, రాసి దాన్ని రాజ్యాంగం ఫ్రేమ్ చేసుకోవచ్చు. అది కూడా కష్టమైన పనే. కానీ నా ఉద్దేశంలో దానికంటే ఎక్కువ కష్టమైన పని ఒకటి, వంద సంవత్సరాల్లో ఏం జరగబోతుందో ఊహించడం గొప్ప విషయం. ఆ ఊహించి దానికి సరిపడా ప్రొవిజన్స్ పెట్టడం ఒకటి, ఒక భాగం. ఈ రెండుటి కంటే కష్టమైన పని ఏంటంటే ఆ రోజున్న వ్యవస్థని, ఆ రాజకీయ వ్యవస్థని ఒప్పించడం చాలా గొప్ప విషయం. అట్లా అందరినీ ఒప్పించి, మెప్పించి, అర్థం చేపించి, ఈ భారతదేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి ఇవాళ ఈ రాజ్యాంగంలో బడుగు బలైన వర్గాలకు ఆ ప్రొవిజన్ పెట్టి ఇవాళ చాలా కోట్ల మంది బడుగులకు ఇవాళ సమాన అవకాశాలు కల్పించబడ్డాయి, లాభం జరిగింది. ఇంకా జరుగుతూనే ఉండాలి ముందు ముందు కూడా. అది నిరంతర ప్రక్రియ, అది ఆగిపోకూడదు. రాజ్యాంగం అంటే అది ఒక మనందరికీ ఒక శ్వాస, ఒక ఊపిరి. మనకు శ్వాసనిచ్చిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మనకు ఊపిరినిచ్చిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.